ఈ నాలుగు ప్రధాన వీధులు ఒకటి, అమ్మవారి అన్నదాన సత్రం ఒకటి. చెప్పులు లేకుండా అయితే ఖచ్చితంగా వెళ్ళాల్సి ఉంటుంది. ఈ నాలుగు ప్రధాన వీధుల్లో ఇది ఈ వరాహస్వామి టెంపుల్ పక్కనే ఉన్నాము మనం అయితే. ప్రస్తుతానికి అన్నదానం వైపు అయితే వెళ్దామని అనుకుంటున్నాము. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరితోటి డిస్కషన్ జరుగుతుంది. ఇప్పుడు అన్నదానం వైపు వెళ్ళి చేసొద్దామని అది ఇప్పుడే కదులుతున్నారు మన వాళ్ళంతా. ఈ ఈ ప్రధాన వీధులు ఏవైతే ఉన్నాయో ఆ బ్రహ్మోత్సవాలు జరిగే టైంలో, శ్రీవారి ఉత్సవాలు జరిగే టైంలో, ఏదైనా ఫెస్టివల్ టైంలో అయితే లైటింగ్ కలర్ఫుల్, చాలా కలర్ఫుల్గా ఉంటుంది. ప్రస్తుతానికి లైటింగ్ అయితే అంత ఎక్కువగా అయితే లేదు, మామూలు లైటింగే ఉంది. ఇక్కడ పక్కన కనిపిస్తుంది గుడి, వరాహస్వామి గుడికి ఆపోజిట్లోనే ఇటు కార్నర్లోనే ఉంది పరకాల స్వామి మఠం. అది జూమ్ చేసి చూపించాను. పరకాల స్వామి మఠం కనిపిస్తుంది ఇక్కడ క్లియర్గా. ఇక్కడ నుంచి అన్నదాన సత్రం పక్కనే ఉంటుంది దారి. మాకు ఇచ్చిన రూమ్ కూడా పక్కనే వరాహస్వామి గెస్ట్ హౌస్. అంతా బాగా దగ్గరగానే ఉండటం వల్ల కూడా కొంచెం అటు ఇటు తిరగటానికి అది ఇబ్బంది లేదు, దర్శనానికి వెళ్ళటానికి అది బాగా దగ్గరగానే ఉంటుంది మొత్తం. మనోళ్ళు అయితే ఫోటోల పనిలో ఉన్నారు. ఇది ఇప్పుడు అన్నదాన సత్రం వైపు అయితే కదిలి వెళ్దామని బయలుదేరి వస్తున్నాము. కొంచెం వీడియో పరంగా కొంచెం కవరేజ్ పరంగా కనిపిస్తుంటుందని కొంచెం కవరేజ్ చూపిస్తున్నాను. ఇదైతే అన్నదాన సత్రంలోకి వెళ్ళే వాళ్ళు పెట్టుకునే చెప్పుల స్టాండ్ అది. అదే అన్నదాన సత్రం లోపలికి ఎంట్రన్స్ చుట్టూ వ్యూ అయితే ఒకసారి చూద్దామని అటు చూపిస్తున్నాను. నైట్ టైము లైటింగ్కి వ్యూ బాగానే ఉంటుంది. ఇది అన్నదాన సత్రంలోకి వచ్చే లోపలికి వచ్చే దారి ఇది. చెప్పుల స్టాండ్, చెప్పులు తెచ్చుకున్న వాళ్ళు స్టాండ్లో పెట్టుకొని వెళ్ళొచ్చు. ఇక్కడ వరకు చెప్పుల స్టాండ్లే మొత్తం అయ్యి. అన్నదానం అనేది చాలా బాగా ఉంటుంది, శుచిగా శుభ్రంగా కూడా ఉంటుంది. లోపల మొత్తం హాల్స్ వచ్చేసి నాలుగు హాల్స్ ఉంటాయి, ప్రధానమైన హాల్స్. కింద ఫ్లోర్లో రెండు హాల్స్ ఉంటాయి. ఒక ఒక హాల్లోకి వచ్చేసి ఒక ట్రిప్కి వచ్చేసి వెయ్యి మంది భోజనం చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. అన్ని టేబుల్స్ అన్ని పర్ఫెక్ట్గా పెట్టుంటాయి. ఇస్తరాకులు అరిటాకులో భోజనం ఉంటుంది. స్వామివారికి పెట్టే నైవేద్యం ఏదైతే ఉంటుందో పరవాన్నం, దానిలో అయితే పొంగల్ అనొచ్చు, పరవాన్నం అనొచ్చు, ఏదైనా స్వీట్ అనొచ్చు. ఆ నైవేద్యం ఇక్కడ ఈ నైవేద్యంలో కలిపి పెడతారు పొంగలన్నంగా. అది చాలా టేస్టీగా ఉంటుంది. అది ప్రసాదం కాబట్టి ఖచ్చితంగా ఎవరైనా తినడానికైతే ఇష్టపడతారు. తర్వాత కొబ్బరి పచ్చడి పెడతారు, ఏదైనా వెజ్ కర్రీ ఏదో ఒకటి పెడతారు. మాకైతే క్యాబేజీ పెట్టారు ఈ పూట. అట్లాగే రై వైట్ రైస్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. వైట్ రైస్తో పాటు కొంచెం సా సాంబార్ రైస్, సాంబార్ లాంటిది పెడతారు. సాంబారు తర్వాత సాంబార్ తిన్నాక రసం అయితే పెడతారు. నేను లోపల వీడియో కవరేజ్ చేద్దామని అయితే ప్రయత్నం చేస్తున్నాను, ఎంతవరకు అవుతుందో చూద్దాము. ఇక్కడ లోపల ఈ ఎంట్రన్స్ అవగానే ఈ త్రీ డీ బొమ్మ అయితే కనిపిస్తుంది కదా, దీని గురించి అయితే మనం చాలా చెప్పుకోవచ్చు. ఈ త్రీ డీ బొమ్మ అనేది కొంచెం దగ్గరికి వెళ్తే క్లియర్గా కనిపిస్తుంటుంది. ఇది ఇప్పుడు ఫస్ట్ కనిపించేది ఇది వెంకటేశ్వర స్వామి. ఇప్పుడు ఫస్ట్ మనం ఇప్పుడు ఈ కనిపించే వెంకటేశ్వర స్వామి మనం ఉన్న ఏరియా తిరుమల. ఇది ఈ మొత్తం ఇదంతా శేషాచల నల్లమల ఫారెస్ట్ అనమాట. శేషాచల అడవులు, నల్లమల ఫారెస్ట్. ఫస్ట్ నుంచి దగ్గర ఫస్ట్ నుంచి చెప్పుకోవాలంటే ఇంకొంచెం అవతల ఫస్ట్కి వెళ్తే కానీ మనకు క్లియర్గా చెప్పుకోవడానికి అవకాశం ఉండదు. త్రీ డీ మ్యాప్ అయితే అసలు డిజైన్ చేసింది చాలా వెరైటీగా డిజైన్ చేశారు, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ ఈ నల్లమల ఫారెస్టు ఫస్ట్ స్టార్ట్ అయింది త్రిపురాంతకం నుంచి స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ ఈ ఫస్ట్ కార్నర్లో టాప్లో కనిపించేది త్రిపురాంతకం, తర్వాత శ్రీశైలం, తర్వాత మహానంది, తర్వాత అహోబిళము, అహోబిళం తర్వాత ఆఖరిగా ఇప్పుడు మన క్షేత్రం. ఇది ఇక్కడ దీని గురించి అయితే రాసి ఉంది, వెంకన్న సన్నిధిలో శేషాచల శిఖరాల్లో వెలసి ఉన్న పంచ దివ్య క్షేత్రాల ఊహా చిత్రం. లక్షలాది సంవత్సరాల క్రితం వేద వేదాంతాలను వల్లివేసిన ఎందరో మహా ఋషులు చెప్పబడిన ఈ పంచక్షేత్రాలైన శ్రీశైలం, త్రిపురాంతకం, మహానంది, అహోబిలం నుంచి తిరుమల అట్లా అయితే వచ్చింది. ఇప్పుడు మనం first hall, second hall full అయిపోయింది. మూడు నుంచి నాలుగో హాల్కి అయితే పంపిస్తున్నారు. ఇప్పుడైతే మేము మూడో హాల్ వైపు వెళ్తున్నాము. మూడో నెంబరు నాలుగో నెంబరు హాల్కి వెళ్ళే దారి అయితే ఇట్లాగే ఉంటుంది, బాగా ఏటవాలుగా ఉంటుంది. ఎక్కటానికి నడవటానికి ఇబ్బంది లేకుండా ఎవరైనా ఎక్కగలిగేటట్టుగా ఉంటుంది. కొంచెం వయసు పెద్దవారు కూడా ఎక్కొచ్చు, ఇబ్బంది ఏం లేదు. మెట్ల టైపు కాకుండా ఇట్లా ఏటవాలుగా ఉండటం వల్ల నడవ నడిచే విధానమే ఉంటుంది కాబట్టి నడవగలుగుతారు. ఆ నడిచే విధానం కూడా గచ్చు కొంచెం గరుగ్ గరుగ్గానే ఉంటుంది, కాళ్ళు అయితే జారవు, ఎవరైనా నడవచ్చు, ఇబ్బంది ఏం లేదు. చాలా బాగా అయితే ఉంటుంది. ఇది పైకి వచ్చిన తర్వాత ఇక్కడ కొంచెం త్రీ డీ చిత్రం మళ్ళీ కనిపిస్తుంది ఇక్కడ పై ఫ్లోర్లో. ఇందాక వివరించాను కదా దాని ప్రకారమే అదే చిత్రం కింద ఫ్లోర్ నుంచి చూపించాను, ఇది పై ఫ్లోరు, అంతే పెద్ద తేడా ఏం లేదు. ఈ మూడో హాలు, నాలుగో హాలు, ప్రతి హాలుకి వెయ్యి మంది అయితే భోజనానికి కూర్చోవచ్చు. ప్రతి ఇరవై నిమిషాలు ముప్పై నిమిషాలకి ఒక హాల్ అయితే ఖాళీ అవుతూనే ఉంటుంది. ఇటువైపు అయితే మమ్మల్ని వెళ్ళమని చూపిస్తున్నారు. నేను వీడియో చేసే ప్రయత్నం అయితే చేస్తున్నాను.
దాదాపు ఇక్కడ మెయింటెనెన్స్ చేసేవాడు కనుక గమనించినట్టయితే వీడియో చేయడానికి ఒప్పుకోరు, వీడియో ఆపమంటారు ఖచ్చితంగా. నా ప్రయత్నం అయితే నేను చేస్తాను, వీలైన కాడికి చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. వాళ్ళు వద్దని వారించినప్పుడు మనం చేయటం కరెక్ట్ కాదు. వాళ్ళు ఎప్పుడైతే వద్దని ఒకవేళ చెప్పినప్పుడు నేను వీడియో అయితే ఆపుతాను. చూడండి, అరిటాకులు, చెంబులు, గ్లాసులు, మంచినీళ్ళు కూడా పెట్టేశారు. ప్రతి టేబుల్కి ఒక జగ్గు పెడతారు. ప్రతి టేబుల్కి వచ్చేసి మూడు నుంచి నాలుగు ఆకులు అయితే పెడుతుంటారు. దాదాపు నాలుగు ఆకులు టేబుల్కి నాలుగు ఆకులు లెక్కన పెడుతున్నారు. అదిగోండి చూడండి, పొంగల్ కనిపిస్తుంది, క్యాబేజీ ఫ్రై కనిపిస్తుంది, కొబ్బరి పచ్చడి కనిపిస్తుంది. తినడానికి అయితే భలే టేస్ట్గా అయితే ఉంటుంది. దాదాపు ఇంతటితోటి వీడియో ముగించాల్సి వస్తుంది. ఆయన పక్కన అతను వచ్చి చెప్పాడు వీడియో చేయొద్దు ఆపండి అని. ఇది తిని వెళ్తూ వెళ్తూ చేశాను, మళ్ళీ కొంచెం కొంచెం ఇంకొంచెం చూపించినట్టు ఉంటుందని. ఇది కిందకి దిగే దారి. ఈ దారి నుంచి దిగి బయటకు వస్తే వెనక వైపు మెట్లు ఎక్కి బయటకు వస్తే అదే వరాహస్వామి గెస్ట్ హౌస్, అదే మా రూము. తినడానికి అది టేస్ట్ బాగా శుభ్రంగా ఉంటుందండి. మేము అట్లా తిని ఇట్లా లేచామో లేదో ముందు కూర్చున్న టేబుల్స్ అన్నీ కూడా క్లీన్ చేయటము అయిపోయింది. ఎక్కడ అన్నం మెతుకు కూడా లేకుండా శుభ్రంగా క్లీన్ చేస్తున్నారు. ఇదైతే క్యూఆర్ కోడ్ స్కానర్ ఇచ్చారండి. డొనేషన్ ఏదైనా ఇచ్చే పని అయితే విరాళాలకి ఇవ్వచ్చు. ఇలాగా అన్నదానం అయితే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. ఒక్క అన్నం మెతుకు కూడా కింద పడ్డా కూడా దాన్ని మొత్తం క్లీన్ చేసి మళ్ళీ అరిటాకులు పెట్టి, ప్లేట్లు పెట్టి, అరిటాకులు, గ్లాసులు, మంచినీళ్ళ జగ్గులు పెట్టి, అట్లాగే తినే ఐటమ్స్ ప్రతిదీ కూడా శుభ్రంగా చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. చాలా డీసెంట్గా కూడా మెయింటైన్ చేస్తున్నారు. పెద్దగా గోల గోల. వరాహస్వామి దర్శనం అయితే పూర్తి చేసుకున్నాం ఫ్రెండ్స్. చాలా బాగా జరిగింది. మొదటిగా మనం తిరుమల వచ్చిన తర్వాత వరాహస్వామి దర్శనమే చేసుకోమంటారు. పూర్తయింది. ఇప్పుడు పక్కన పుష్కరిణికి దారి అని ఉంది కదా, శ్రీవారి పుష్కరిణికి దారి. ఆ పుష్కరిణికి దారి నుంచి వరాహస్వామి టెంపుల్ బ్యాక్ సైడ్ నుంచి దారి అయితే ఉంటుంది. కొంచెం ముందుకెళ్తే మెట్లు ఎక్కి కొంచెం దూరం వెళ్ళాలి. కొంచెం అంటే ఇది లేట్ నైట్ వీడియో అయితే తీశాను. కొంచెం గేట్ అయితే క్లోజ్ చేసి ఉంది, అయినా కానీ చూపించాలని చూపిస్తున్నాను. అక్కడ ఈ రూమ్స్ అయితే కనిపిస్తున్నాయి కదా, బట్టలు మార్చుకోవడానికి అదంతా వసతి రూమ్లు, ఇబ్బంది ఏం లేదు. మగవారికైనా ఆడవారికైనా బట్టలు మార్చుకోవడానికి స్నానపు గదులు మరియు బట్టలు మార్చుకొని గదులు అది క్లియర్గా ఇచ్చారు. ఇబ్బంది ఏం లేదు. పుష్కరిణిలో స్నానం చేసిన వాడు అక్కడ స్నానం చేసి, మునిగిన వాళ్ళు స్నానం చేసి మళ్ళీ బట్టలు మార్చుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. పుష్కరిణికి అయితే ఇక్కడ గేట్ అయితే క్లోజ్ చేసి ఉంది. నేనైనా దగ్గర నుంచి పుష్కరిణి అయితే చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఆ పక్కన వాటర్ వాటర్ ఫాల్ లాగా అయితే పంపింగ్ పంపింగ్ వస్తుంది పైన. అది అది చాలా బాగుంది చూడటానికైతే.
పుష్కరిణి మెట్లు కొంచెం ఇక్కడ లైటింగ్ కొంచెం తక్కువగా ఉంది, అందువల్ల కొంచెం చీకటిగా అనిపిస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఉదయాన్నే ఐదు గంటలకైతే పుష్కరిణి గేట్ అయితే తీస్తారు. అప్పటి నుంచి స్నానాలు చేసేవాళ్ళు చేయొచ్చు. ఇప్పుడైతే టైము తొమ్మిదిన్నర అట్లా అవుతుంది కాబట్టి తొమ్మిదిన్నర అయింది టైం దాదాపు. మేము తొమ్మిది గంటల లోపు అయితే దర్శనం అయితే పూర్తి చేసుకున్నాము. వరాహస్వామి దర్శనం అయితే బాగా జరిగింది. ఫస్ట్ వరాహస్వామిని దర్శనం చేసుకున్న తర్వాత వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడానికి వెళ్ళమంటారు. దాదాపు ఆనవాయితీ ప్రకారం మేము వచ్చిన ప్రతిసారి ఇట్లాగే దర్శనం అయితే చేసుకుంటాము. ఈ ఈ ప్రధాన వీధులు ఏవైతే ఉన్నాయో మాడ వీధులు అంటారు కదా, ఈ మాడ వీధులన్నీ కూడా ముగ్గులు రంగవల్లులు పెద్ద పెద్ద రంగవల్లులుగా వేసి చాలా బాగా అయితే అలంకరించారు. ముగ్గులు కూడా ఇటీవల వేసినట్టుండి చాలా కొత్తగా కూడా ఉన్నాయి, నీట్గా ఉన్నాయి. చాలా ముగ్గు మీద అడుగేసి నడుస్తున్న వారికి కూడా దాదాపు ముగ్గు రంగు అయితే అంటుకుంటుంది చాలా వరకు, అంత ఫ్రెష్గా ఉన్నాయి రంగులు కూడా. ఎండ టైంలో నడవటానికి పక్కన కూల్ పెయింట్ అయితే వేశారు. రోడ్డు వీధికి ఆ పక్క ఈ పక్క అంచు అయితే కూల్ పెయింట్, ఇబ్బంది లేకుండా కాళ్ళు కాలకుండా ఉంటాయి. ఆ కూల్ పెయింట్ వైట్ పెయింట్ తెల్ల రంగు ఏదైతే కనిపిస్తుందో అదంతా కూల్ పెయింట్. కూల్ పెయింట్ మీద నడిస్తే ఎండ టైంలో కాళ్ళు కాలవు, చల్లగా ఉంటుంది అది. ఇప్పుడు ప్రధాన వీధుల వైపు ఒకసారి ప్రదక్షిణ చేసినట్టుగా ఉంటుందని వరాహస్వామి దర్శనం అయిపోయిన తర్వాత అటువైపు బయలుదేరి వెళ్తున్నాము మా ఫ్యామిలీ మెంబర్స్ వరకు. మా బామ్మర్ది వాళ్ళ ఫ్యామిలీ అయితే రాలేదు, వాళ్ళు ప్రస్తుతానికి రూమ్లోనే ఉన్నారు. వెంగమాంబ అన్నదాన సత్రంలో తినిన తర్వాత వాళ్ళు రూమ్కి వెళ్ళి పడుకున్నారు. మేము మళ్ళీ వచ్చి ఇట్లా చేయాలని చెప్పి వరాహస్వామి దర్శనం ఇప్పుడైతే కొంచెం క్రౌడ్ తక్కువగా ఉంది, బాగా సింపుల్గా చేసుకోవచ్చు. అలాగే ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళి టెంకాయ కడ్డీలు కర్పూరం పని పూర్తి చేసుకుంటే నీట్గా ఉంటుందని అంతవరకు చేసుకోవడానికి అయితే వచ్చాము. అలాగే లడ్డు కౌంటర్ కూడా వెళ్ళొద్దామని వచ్చామండి. ఇప్పుడు నాలుగు వీధులు ముఖ్యంగా కొంచెం ప్రదక్షిణలాగా చేద్దాము, అది ఒక పుణ్యఫలం అని వచ్చాము. ఇదైతే శ్రీవారి రథం అండి. ఊరేగింపు సమయంలో మాత్రమే బయటకు తీస్తారు. రథం అంతా షెడ్లో ఉంది. పుష్కరిణి ఇంకొక దగ్గరగా చూపించే విధానంగా అయితే ట్రై చేస్తున్నాను. ఇంకా అదొకటి దగ్గరికి పోవటానికి అయితే గేట్లన్నీ క్లోజ్ చేసి ఉన్నాయి. రంగవల్లులు చూడండి ఎంత నీట్గా మెరిసిపోతున్నాయో, చాలా నీట్గా ఉంది. ఇక్కడ రథం పక్కన చిన్న గుడారం లాగా టెంట్ లాగా పెట్టారు. ఇది మామూలుగా ఊరేగింపు టైంలో ఊరేగిస్తారు అనుకుంటా. ఇది మామూలుగా పల్లకి లాగా మోస్తుంటారు. టెంట్ చుట్టూ సేమ్ ఆ పక్క ఈ పక్క డిజైన్ అయితే సేమ్ అలాగే ఉంది. చాలా నీట్గా అయితే ఉంది, చాలా అందంగా కూడా కనిపించింది నాకు. అందువల్ల చూడంగానే కొంచెం కెమెరా కవర్ చేద్దామని చెప్పి ఇదైతే చూపిస్తున్నాను. వెంకటేశ్వర స్వామి శంకు చక్రాలు నామాలు చాలా బాగా అయితే ఉంది.
అది టెంట్ గుడ్డ లాంటిది, ఆ గుడ్డ మీద అట్లా డిజైన్ అయితే చేసినట్టున్నారు. ఇగో వీళ్ళు మోసేటప్పుడు కర్ర సపోర్ట్లు పెట్టుకుంటారు కదా, కర్ర సపోర్ట్లు కూడా కర్రలు కూడా అక్కడ పెట్టున్నాయి పల్లకి మోసే వాళ్ళకి. ఇంకొంచెం టెంపుల్ దగ్గరగా వస్తే అంటే లైటింగ్ అయితే అంత ఎక్కువగా ఏం లేదు, అంటే అంత ఫెస్టివల్ టైం ఏం కాదు. కానీ రంగవల్లులు అయితే బాగా కొత్త కొత్త రంగవల్లులు అయితే వేస్తున్నారు. ముగ్గులు చాలా బాగా నచ్చినాయి నాకైతే. కాస్త ముగ్గుల్ని ఎక్కువసేపు చూద్దామని అనిపించింది, అందుకని కెమెరాలో కూడా కవర్ చేశాను కాస్త వీడియో పరంగా. ఇక్కడైతే లక్ష్మీదేవి అమ్మవారిది లైటింగ్ అయితే లేదు, జస్ట్ బొమ్మ అయితే ఉంది. లైట్లు అయితే వేసి పెట్టుండే అలంకరించి ఉండే కానీ వాటిని అయితే వెలిగించలేదు. వెంకటేశ్వర స్వామి ఇది కూడా సేమ్ అలాగే ఉంది. ఫెస్టివల్ టైంలో అలంకరిస్తారు కావచ్చు ఆ లైట్లన్నీ కూడా. ఈ టెంపుల్కి ముందు వైపు ప్రధాన టెంపుల్ ఏదైతే ఉందో దాని తూర్పు వైపు ఈ షెడ్లన్నీ కూడా ప్రశాంతంగా కూర్చోవడానికి, వచ్చే భక్తులకి రాకపోకలకి ఇబ్బంది లేకుండా నైట్ టైం రెస్ట్ తీసుకోవడానికి ఇదంతా ఏర్పాటు చేశారు. ఇదైతే పుస్తకాలు విక్రయశాల, మామూలుగా టీటీడీ ఏదైతే ఉందో ఉత్పత్తులు విక్రయశాల. అలాగే పక్కన బోర్డు అది నీట్గా కనపడలేదు. కాయిన్స్ కూడా అమ్ముతారు, గోల్డ్ కాయిన్స్ లాంటివి కూడా అక్కడ మనం కొనుక్కోవచ్చు. ఇదైతే మనం టెంకాయ తీసుకుందామని ఈ కౌంటర్ దగ్గరికి అయితే వచ్చాము. టెంకాయ, కడ్డీలు, కర్పూరం అంతవరకు అయితే తీసుకొని ఆంజనేయ స్వామి గుడి వైపు అయితే వెళ్తున్నాము. మెట్లు ఎక్కాలి. ఇక్కడ కొంచెం లైటింగ్ అనేది కొంచెం ఎక్కువగా అనిపిస్తుంది. కెమెరా కూడా కవరింగ్ అంత బాగా నీట్గా రావట్లేదు. నేనైతే ట్రై మ్యాక్సిమం ట్రై చేశాను క్లియర్గా తీయటానికి. ఆంజనేయ స్వామి గుడి చుట్టూ గుడి అయితే క్లోజ్ చేసింది, అయినా పర్లేదు. ఆంజనేయ స్వామి గేట్లో నుంచి కూడా క్లియర్గా కనిపిస్తూనే ఉన్నారు. బేడి ఆంజనేయ స్వామి, బేడి ముఖ్యంగా ఈయన క్షేత్రపాలకుడు. ఇక్కడ చుట్టుపక్కల వ్యూ కూడా కొంచెం చూపిద్దామని అయితే కవర్ చేశాను. అంత క్లియర్గా అయితే కనిపించట్లేదు. మన పిల్లలు మన ఫ్యామిలీ అయితే ఒక ప్రదక్షిణ అయితే పూర్తి చేశాము టెంపుల్ చుట్టూ. బేడి ఆంజనేయ స్వామి గుడి చుట్టూరు అయితే ప్రదక్షిణ అయితే పూర్తి చేసుకున్నాక ఆ అమ్మాయి వాళ్ళిద్దరినీ టెంకాయ అయితే కొట్టమని చెప్పాను. పెద్ద అమ్మాయిని టెంకాయ కొట్టమని చెప్పాను. చిన్న అమ్మాయిని కడ్డీలు కర్పూరం అయితే వెలిగించమని చెప్పాను. ఆంజనేయ స్వామి టెంపుల్ లాక్ చేసి ఉన్నా కూడా లోపల నుంచి ఆంజనేయ స్వామి అయితే క్లియర్గా కనిపిస్తున్నారు. మేమైతే ఫ్యామిలీ సభ్యులు అందరమే బాగా నమస్కారం చేసుకొని బాగా మొక్కుకున్నాము. బాగా చెప్పాల్సింది అయితే చెప్పేశాము. మళ్ళీ మాకు దర్శనం కలిగించని చెప్పి అడిగాము. అంతకుమించి ఇంకా నేనైతే వేరే ఏం అడగను. మళ్ళీ మంచి దర్శనం కలిగించని చెప్తుంటాను నేను ఏ టెంపుల్కి వెళ్ళినా, అంతేను. ఇప్పుడు అఖండ జ్యోతులు చూడండి, కర్పూరం వెలిగించిన జ్యోతులు ఎంత దివ్య దేదీప్యమానంగా వెలుగుతున్నాయో. అలాగే ఇప్పుడు బాగా మనం ఎత్తులో ఉన్నాం కాబట్టి కొంచెం శ్రీవారి ఆ మండపము గాలిగోపురం కూడా కొంచెం మనకి సమ లెవెల్లో ఉన్నట్టుగా అయితే కనిపిస్తుంది.
ఆ ఆలయం గాలిగోపురము చాలా ఎత్తులో ఉంటుంది. మామూలుగా చూడాలంటే మనం చాలా తలపైకి ఎత్తల్లా చూడాలి. ఇప్పుడు మనం బేడి ఆంజనేయ స్వామి ఎత్తులో ఉంటాడు కాబట్టి శ్రీవారి ఆలయం పల్లులో ఉంటుంది. ఆ పల్లులో ఉండటం వల్ల మనకి ఇక్కడ కొంచెం లెవెల్ క్లియర్గా చూడటానికి బాగా తలెత్తి చూసే పని లేకుండా క్లియర్గా కనిపిస్తుంది. అమ్మాయిలు అయితే టెంకాయ కొట్టారు, కడ్డీలు కర్పూరం అయితే వెలిగించి చేయాల్సిన పూజా కార్యక్రమం చేసుకొని తిరిగి బయలుదేరి మనం ఈ ఇటు వచ్చేసాము. ఇది టీటీడీ మామూలుగా కళావేదిక. ఈ టైంలో ప్రోగ్రామ్ ఏం జరగట్లేదు. టైం దాదాపు పది దాటిపోయింది. పది దాటిన తర్వాత ప్రోగ్రామ్స్ దాదాపు ఉండవు కాబట్టి ఇప్పుడైతే కొంచెం టెంపుల్ ముందుకు వచ్చి దగ్గరలో కొంచెం వ్యూ చూపిద్దామని చెప్పి చూపించే ప్రయత్నం అయితే చేశాను. టెంపుల్కి కూడా గాలిగోపురాలకు కూడా ఊరక లైటింగ్స్ అలంకరణ అయితే ఉంది, కానీ వాటిని వెలిగించే ప్రయత్నం అయితే ఇప్పుడు ప్రస్తుతం అయితే చేయలేదు. బ్రహ్మోత్సవాల టైంలో, ఫెస్టివల్ టైంలో అయితే లైటింగ్ చాలా చూడటానికి చాలా చాలా చక్కగా ఉంటుంది. ఇప్పుడు నార్మల్ లైటింగే ఉంది, అందువల్ల చూడటానికి కెమెరా వ్యూలో అంత సూపర్గా ఏం అనిపించలేదు. అయినా పర్లేదు, వెంకటేశ్వర స్వామి ఎలా ఉన్నా చూడాలనిపించింది. వెంకటేశ్వర స్వామిని అసలు నిజ నిజ రూప దర్శనం చూడాలని చాలామంది అయితే కోరుకుంటారు. ఆ నిజ రూప దర్శనం అనుకునే వాళ్ళల్లో ఎంతో కొంతమందికి అయితే అవకాశం దొరుకుద్ది. ఇది క్యూ లైన్ చూడండి, స్వామివారి దర్శనానికి వెళ్ళే క్యూ లైను. మనం టెంపుల్ పక్కన నుంచే వెళ్తున్నాము. ఇది తూర్పు వైపు ప్రధాన మాడవీధి నుంచి మనం ఇప్పుడైతే ప్రస్తుతం దక్షిణ వైపు మాడవీధి వైపు అయితే వచ్చాము. పైన క్యూ లైన్ చూడొచ్చు. దక్షిణ వైపు మాడవీధి ఇంకొంచెం ముందుకల్లా ఉంది. మనం శ్రీవారి టెంపుల్ బ్యాక్ సైడ్ నుంచి లడ్డూ ప్రసాదం కౌంటర్ వైపు అయితే వెళ్దామని నిర్ణయించుకొని ఇటు మళ్ళీ వెళ్దామని అనుకుని లడ్డు కౌంటర్ వైపు అయితే వెళ్తున్నాము. బ్యాక్ సైడ్ సగం మాడవీధి తిరిగినట్టు, పూర్తిగా కంప్లీట్ అయితే చేసినట్టు కాదు. ఇది మామూలుగా ప్రహరీ గోడలకు సంబంధించి ఏదైనా రిపేర్లు అవి చేయాలంటే బండి ఉపయోగించి చేస్తుంటారు. ఇది ఇప్పుడు ప్రస్తుతం లడ్డు కౌంటర్ల దగ్గరికి అయితే వచ్చాము, శ్రీవారి టెంపుల్ బ్యాక్ సైడ్ నుంచి. ఇక్కడ కూడా కొన్ని విక్రయాలు అయితే చేస్తున్నారు. ఆ బోర్డులు అయితే కొంచెం చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. అగరబత్తీలు అవి మామూలుగా తయారు చేసే ఐటమ్స్ ఏవైతే ఉంటాయో అవి అమ్మే కౌంటర్ లాగా పెట్టి అమ్ముతున్నారు. లడ్డు కౌంటర్ బ్యాక్ సైడ్ నుంచి ఎంట్రన్స్ చూపిస్తున్నారు. లడ్డు తీసుకొని ముందు వైపు నుంచి బయటకు వచ్చేట్టుగా. దీంట్లో కూడా రెండు ఫ్లోర్లు అయితే ఉంటాయి. First floor, second floor laddu కౌంటర్స్కి సంబంధించి. ఫస్ట్ అయితే నేను సెకండ్ ఫ్లోర్ పైకి వెళ్ళాను. పైన కొంత భాగం చూపించి తర్వాత కిందకు వద్దామని.
ఇక్కడ కూడా వీడియోకి ఎక్కువసేపు తీయటానికైతే అనుమతించరు, కానీ నేను కొద్దిగా చూపించాలని చెప్పి కొంచెం కొద్ది మాత్రం చూపించి మళ్ళీ కిందకైతే వచ్చాను. ఇప్పుడు మళ్ళీ గ్రౌండ్ ఫ్లోర్లో ఫస్ట్ ఫ్లోర్లోకి అయితే వచ్చేసాను. ఇక్కడ కూడా ఎక్కువసేపు చూపించకుండా కొద్ది మాత్రం చూపించి త్వరగా బయటికి వెళ్ళే విధానంగా అయితే వస్తాను. బయటకు వచ్చేసాను. ఇది ఖాళీ ట్రేలు అనమాట, లడ్డూలకు సంబంధించిన ఖాళీ ట్రేలు. ఆ మిషనరీ అంతా కూడా కొంత భాగం అయితే కనిపిస్తుంది. ఇక్కడ కూడా ఎక్కువసేపు చూపించడానికి అవకాశం ఉండదు. ఇవన్నీ ట్రాలీలు అన్నమాట, లడ్డు ట్రేలు అన్ని పెట్టుకొని లా లాగించే ట్రాలీలు. ఇప్పుడు దర్శనం చేసుకొని లడ్డు ప్రసాదం తీసుకొని కా భక్తులందరూ అన్నప్రసాద కా క్యాంటీన్ వైపు వెళ్ళండి అన్నట్టుగా యారో మార్కులు బోర్డులు అయితే చూపిస్తున్నారు. ఇక్కడ పక్కన స్వామివారి పోటు చూపించే విధానం అయితే చూపిద్దామని కొద్దిగా ట్రై చేశాను, కానీ అక్కడ కెమెరా తీయొద్దని, అంటే శనగపిండి వాటి తయారీ విధానం ఎట్లా లడ్డు తయారు చేస్తారని చూపించే ప్రయత్నం అయితే చేశాను. కానీ అక్కడ వీడియో తీయొద్దని అక్కడ ఉన్న మేనేజ్మెంట్ వారు ఆపారు. సరే, మన కుటుంబ సభ్యులం కొంచెం సేపు వీడియో అయితే దిగుదామని చెప్పి కొంచెం కొద్దిగా కవర్ అయితే చేశాము. కొంచెం సేపు ఎక్కువ వద్దులే అనుకొని కొద్దిగా అయితే కనిపిద్దామని ట్రై చేశాము.